శేషగిరి పైన, అక్కడ మాణిక్రావు అని వీళ్ళందరిపైన దాడులు చేసి మొన్న కూడా విపరీతంగా హింసించే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు మొన్న గంజాయి దాగి ఆ గంజాయి మత్తులో చంపాడని వాళ్ళ ఎం మాజీ ఎమ్మెల్యే ఒప్పుకుంటే దానిపైన ప్రతి ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్న ఈ సంఘటనల పైన ఒక్కరోజు సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయా అని సమాధానం చెప్పమని అడుగుతున్నా. అంటే రాజకీయం ఎంత దుర్మార్గంగా చేస్తుంటే, నేను రాజకీయాలకు భయపడే దిశ నిన్న కూడా చెప్పాను, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క బాధ్యత, తప్పకుండా మెయింటైన్ చేస్తాం. తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఏమాత్రం లెక్క పెట్టుకోమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్ అధ్యక్ష, ఈడ ఒక్కసారి మీరు చూస్తే ఎన్ని కేసులు పెట్టారంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యకలాపాలు నియంత్రించడానికి జీవో నెంబర్ వన్ జీవో తీసుకొచ్చారు. మనం ఎక్కడ పోయినా మీటింగ్లు పెట్టకూడదు. ఆ జీవో వల్ల మీడియా కూడా వాళ్ళపైన జీవో తీసుకొచ్చి వాళ్ళ నియంత్రణ చేశారు. ఇంకొక పక్కన దిశ ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు. అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పార్టీ శ్రేణుల అరెస్టు రెండు వేల మూడు వందల డెబ్బై, పార్టీ నేతలు కార్యకర్తలు నమోదు చేసిన మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులు పెట్టారు. జనసేన పైన ఇరవై నాలుగు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన నూట ఎనభై ఒకటి, పార్టీ శ్రేణుల అరెస్టులు వచ్చి డెబ్బై ఒకటి, రెండు వందల ఐదు మంది పార్టీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. బీజేపీ పైన పదహారు పెట్టారు, ఒకరిని అరెస్ట్ చేశారు. యాభై ఏడు పార్టీ శ్రేణులపైన కేసులు పెట్టారు. పార్టీ శ్రేణుల అరెస్టు కూడా ముప్పై ఒక్క మంది చేశారు. మొత్తం డెబ్బై మూడు కేసులు పెట్టారు. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, బీఎస్పీ అన్ని రాజకీయ పార్టీలపైన ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేరు. అంటే ఏ కార్యక్రమాలు చేయకుండా కడాన హౌస్ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించే పరిస్థితికి వచ్చారు. చాలా దుర్మార్గంగా చేశారు. నెక్స్ట్ అధ్యక్ష, ఒక రఫ్గా పెట్టాం, ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి. Starting with Prabhakar Reddy, ex M L A, అరవై ఆరు కేసులు. ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు, పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు.
చింతమనేని ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు, పదహైదు సార్లు అరెస్ట్ చేశారు, పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు. పులివర్తి నాని ముప్పై ఒకటి, ఉమా ఇరవై ఏడు, రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు, నిమ్మల రామానాయుడు ఇరవై, నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు, జైల్లో పెట్టారు, పంతొమ్మిది కేసులు పెట్టారు. చదలవాడ అరవింద బాబు పదిహేడు, నా మీద పదిహేడు, లోకేష్ మీద పదిహేడు, ఆంజనేయులు పదిహేడు, అయ్యన్న పాత్రుడు పదిహేడు, ధూళిపాల నరేంద్ర పదహారు. స్కోర్స్ అధ్యక్ష ఇవన్నీ రేటింగ్ అన్నమాట. అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళపైన ఈ కేసులన్నీ పెట్టి కొల్లు రవీంద్ర పదహైదు, కూన రవికుమార్ పదహైదు, పరిటాల శ్రీరామ్ పద్నాలుగు, కాలువ శ్రీనివాసులు పద్నాలుగు, పత్తిపాటి పుల్లారావు పదమూడు, అచ్చెన్నాయుడు పన్నెండు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు, బోండా ఉమామహేశ్వరరావు పన్నెండు, దామర్ల జనార్దన్ పన్నెండు, భూమా అఖిలప్రియ పన్నెండు. ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు పదకొండు, చినరాజప్ప పదకొండు, బాల వీరాంజనేయ స్వామి పది, రవీంద్రనాథ్ రెడ్డి పది, పట్టాభి తొమ్మిది, నక్కా ఆనందబాబు తొమ్మిది. నెక్స్ట్ అదే మరి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది, తెనాలి శ్రావణ్ కుమార్ ఎయిట్, అదే మరి నారాయణ ఎనిమిది, ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది, కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది, గొట్టిపాటి రవికుమార్ ఏడు, యార్లగడ్డ వెంకట్రావు ఏడు, వంగలపూడి అనిత నుంచి ఆరు, సుభాష్ ఆరు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు, కందుల దుర్గేష్ ఆరు, యరపతినేని శ్రీనివాసరావు ఐదు, బ్రహ్మారెడ్డి ఐదు, అదే మరి రాంప్రసాద్ రెడ్డి ఐదు, రామ్నా ఆదినారాయణ రెడ్డి నాలుగు, సత్యనారాయణమూర్తి నాలుగు, రామకృష్ణ బాబు నాలుగు, శ్రవణ్ కుమార్ జడా నాలుగు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు, పల్లా.